అండ్ మా ప్రాపర్టీని న్యాచురల్స్ వాళ్ళకి రెంట్కి ఇచ్చాము because it's one of the most premium branded saloon that I have ever had services at, and they have like very upgraded services అండి, like hydra facial, and they have all kinds of hair products and services like hair cuts and facials and different kinds of massages, and they have a different section for the males and the females. So మీరు ఈ మంచి సర్వీస్ని యూజ్ చేసి అప్గ్రేడ్ అవుతారని నేను ఫీల్ అవుతున్నాను. ఖచ్చితంగా ఈ సెలూన్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి వీళ్ళ సర్వీసెస్ అన్నీ మీరు తీసుకొని, if you have any suggestions, please let them know so they can give their wonderful service to you. Alright, thanks.
Okay. Hi everyone, good morning. This is Jashwant representing brand Naturals. ఈరోజు మేము ప్రొద్దుటూరులో మా 804th salon launch చేయడం జరిగింది. ఇంతకుముందు మనకి ప్రొద్దుటూరులో న్యాచురల్స్ అవైలబుల్ ఉంది, బట్ ఇది డిఫరెంట్ లొకేషన్లో ఉండే. ఇక్కడ ప్రొద్దుటూరు ఏరియాకి మేము ఇంకా మంచి సర్వీసెస్ ఇవ్వాలి, ఇంకా మంచి క్వాలిటీ ఈ సర్వీసెస్ మనం ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశంతో, ఎంత డిఫికల్ట్ పొజిషన్ అయినా కానివ్వండి, మా ఫ్రాంచైజీ పార్ట్నర్ దివ్య మేడం వాళ్ళు ఉండి ఇక్కడ షిఫ్ట్ చేసి, దీనికోసం చాలా ఎఫర్ట్స్ పెట్టి, ఇంత పెద్ద సెలూన్ని ఇంత లగ్జరీగా మీకు ప్రొద్దుటూరులో మన కస్టమర్స్ అందరికి కూడా బెస్ట్ సర్వీస్ ఇవ్వాలని మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన సెలూన్లో చూసుకున్నట్టయితే బెస్ట్ ఎఫోర్డబుల్ సర్వీసెస్ ఉంటాయి మనకి. బెస్ట్ క్వాలిటీ ఆఫ్ సర్వీస్ పొందగలుగుతారు మీరు ఇక్కడ. లేడీస్కి వచ్చేసి సపరేట్ డిఫరెంట్ సెక్షన్ ఉంటుంది, జెంట్స్కి సపరేట్ సెక్షన్ ఉంటుంది, అండ్ మనకి ఎక్స్క్లూజివ్గా విఐపి సెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ కూడా మనకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఎవరైనా కంప్లీట్ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ బెస్ట్ సర్వీసెస్ అవైల్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మాకు చీఫ్ గెస్ట్ లాగా వచ్చిన నిత్య మేడంకి thank you so much. And madam గారు ఈ ప్రాపర్టీ మాకు ఇచ్చినందుకు చాలా thanks.